అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మరి కాసేపట్లో జీతాలు, పెన్షన్లు జమ అయ్యే జిల్లాలు, ట్రెజరర్ లిస్టు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకటో తేదీ నుంచి వివిధ డిపార్ట్మెంట్ల వారీగా శాలరీ అయితే క్రెడిట్ అవుతూ ఉన్నాయండి. నిన్నటి రోజునే పెన్షన్లు ముఖ్యంగా పెద్ద స్థాయిలో జమ కావడం అనేది శుభ సూచకమని పెన్షనర్లు కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజు కూడా వివిధ ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్లు జమ కానున్నాయన్నమాట. సో నెల్లూరు, విజయనగరము, నర్సన్నపేట, పాలకొండ, చింతపల్లి, విజయవాడ ఈస్ట్, కడప, కావలి, సీతమ్మధార, మచిలీపట్నం, రాజమండ్రి, ఏలూరు, చీరాల, బాపట్ల, చిత్తూరు, అనంతపురం, శ్రీశైలం, తెనాలి, అవనిగడ్డ, పిఠాపురము, పెనుగొండ, ఆదోని, బొబ్బిలి, వినుగొండ, మార్కాపురము, హిందూ హిందూపురము సంబంధించి ఈరోజు అయితే జమ కానున్నాయి. డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు నందిగామ, అలాగే కందుకూరు నెల్లూరు జిల్లా, ఇరిగేషన్ డిపార్ట్మెంటు నెల్లూరు, విజయనగరము, అలాగే సెరికల్చర్ డిపార్ట్మెంట్, ఏపీఎస్ఆర్టీసీ మొదలగు డిపార్ట్మెంట్ వారీగా అయితే జమ కానున్నాయి. మరి కొన్ని కొన్ని బిల్లులు మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయండి ప్రజెంట్. ఈరోజు చాలా ఎస్టీఓ పరిధిలో శాలరీస్, పెన్షన్స్ అయితే పడనున్నాయి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ క్రెడిట్ అయ్యే ఎస్టీఓ పరిధి చూసుకున్నట్లయితే అద్దంకి, బాపట్ల, రేపల్లె, వెస్ట్ విజయవాడ, ఈస్ట్ విజయవాడ, కృష్ణా జిల్లా, కైకలూరు, సీతమ్మధార, సత్తెనపల్లి, తణుకు, వైజాగు, రాజోలు, కోనసీమ అంటే రాజోలు, మంగళగిరి, విజయనగరము తదితర ఎస్టీఓ పరిధిలో అయితే ఈరోజు సండే అయినప్పటికీ కూడా శాలరీలు అయితే క్రెడిట్ అవుతూ అవుతుందన్నమాట మరి కాసేపట్లో. సో మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్ జమ అయినట్లు ఉంటే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. సో జిల్ జీతాల బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాయి. Thank you for watching this video.